విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలను నిర్వహించారు. క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యా బోధనతో పాటు క్రీడలపై ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుందన్నారు. ఎస్జీఎఫ్ ద్వారా క్రీడలను పాఠశాలలో ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించవచ్చన్నారు. విద్యార్థుల్లో మానసిక శక్తిని పెంపొందించేందుకు క్రీడలు దోహదపడతాయని వెల్లడించారు. చదువుతో పాటు క్రీడల్లో రాణించే విధంగా విద్యార్థులకు ఉపాధ్యాయులు సూచనలు చేయాలని ఆదేశించారు. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడలు నిర్వహించేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడం బాధాకరమన్నారు. క్రీడల ఏర్పాటుకు దాతగా సహకరించిన తోట కమలాకర్ రెడ్డిని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అభినందించారు.
మరి ప్రభుత్వము మరి నిధులు కేటాయిస్తలేరు, లేకున్నా చాలా మంది దాతలు ముందుకు వస్తున్నారు. ప్రతి మీటింగ్, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో అయ్యే స్పోర్ట్స్కు ఎవరో ఒక దాతలు వచ్చి మరి ఆ దాతల మీద మనం డిపెండ్ అయ్యాల్సి వస్తున్నది. భవిష్యత్తులో కూడా మరి వాటిని కూడా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పోర్ట్స్ ఉంటేనే, స్పిరిట్ ఉంటేనే మరి విద్యార్థులకు కూడా ఒక మంచి ఉత్సాహం, చాలా హ్యాపీగా ఉంటారు. ఎడ్యుకేషన్ కూడా ఒక మెంటల్గా, ఫిజికల్గా కూడా ఒక పోటీతత్వం ఏర్పడుతుంది. ఈరోజు క్రీడలు నిర్వహించడానికి సాయం చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి మన అందరి తరఫున కూడా మరొకసారికి వారి కృతజ్ఞతలు తెలుపుతూ, భవిష్యత్తులో మనం ఎంతో డబ్బు వృధా చేస్తుంటాం, ఎంతో ఖర్చు పెడతాం. మరి నిజంగా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మరి ముందుండి మరి మీరు కూడా మరి విద్యా భవిష్యత్తులో విద్యార్థులకు కూడా మీరు సహకరించాలని చెప్పి.
బాగా కష్టపడి చదవాల్సిన అవసరం ఉన్నది. మన ప్రభుత్వ పాఠశాలలో ఉండేది మాత్రము చాలా పేద విద్యార్థులే, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. మరి మీరు తప్పకుండా బడుగు బలహీన వర్గాలు, దళితులు ఎక్కువ ఉంటారు కనుక మీరంతా బాగా కష్టపడి చదవాలని, మీ తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చాలని. మరి మనం ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టుంటే మన భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పారు, భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలోనే ఉన్నది ఏం చెప్పడం జరిగింది. మరి ఇక్కడ నుంచే మంచి భావి భారత పౌరులు కానీ పౌరురాలు కానీ తయారు కావాలంటే మీరంతా కూడా కష్టపడి చదవాలి, కష్టపెంచుకొని చదవాలని చెప్పి కోరుకుంటూ, మరి క్రీడలు మాత్రము మానసిక ఉల్లాసానికి, దేహ దారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు అంతా కూడా మంచిగా చదువుకోవాలి, మంచి క్రీడలు రాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరినీ కలిసేటువంటి అదృష్టభాగ్యం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ కూడా జై భీములు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.